ఆహా.
చూడు.
అది పండుకొచ్చింది కదా, పండు ఆ పండ్లు తింటే ఇట్లా మనకు సర్ది దగ్గు వస్తుందని కాల్చిన.
ఆ, ఆ.
ఆ కాల్చితే ఏమవుతుంది, అట్లనే తీయ తీయగా ఉంటుంది.
ఉహుం.
పండు లెక్క, పండు లెక్క.
చేదు చేదున్నది చూడు. నువ్వు చూడు పోనీ, నేను అబద్ధం అది. ప్రేమ చూడు, చేదుగా ఉందమ్మా.
చేదెందుకుంటుంది?
లేకపోతే నేను తినేద్దును కదా. చేదుగా ఉంది, తినేసాక. అయ్యో
బాగుందా?
నా చేదు లేదు.
నువ్వు తిను, తిను, నువ్వు నవ్వులు
ఏ మనిషి మనం
లేదు నాన్న, అసలు నువ్వు వద్దామంటే
పట్టుకో.
తిను. నేను చూశాను,
నీకు అట్లా కొడుతుంది. మరి నాకు నాకు చేదు లేదు,
నీకు అలవాటు మళ్ళీ నీ ముఖ.
తీయ తీయగుంది. మీరు తింటారో తినరు మరి ఇవి?
తింటాం, తీపి ఉంటే ఎందుకు తిను?
బాగానే ఉంది.
చూడు
నాకు చేదు ఉందమ్మో, ఇదిగో.
నీకు ఏదైంది, కరోనా వచ్చింది నీకు. బాగుంది పండు, బాగుంది పండు అంటే చేదంటది.
తినేసాక చేదు, ఇదిగో నువ్వు తిను. అబ్బో నాకు
ఆవిడకి అలవాట్లేదులేండి కాల్చుకొని తినడం.
పండు.
చేదుగా ఉంది.
తాటికాయలు కాల్చుకొని తింటది.
తాటికాయ కాల్చు తింటాం. ఇలాగ ఎప్పుడైనా వచ్చినా ఒక తాటికాయ పెట్టుకుంటాం. ఎప్పుడైనా ఆరు నెలలకు మూడు నెలలకు వస్తాం.
పండ్లా
మీరే కాల్చిర్రా అయ్యి?
నేనే కాల్చిన, నా కొడుకు తెచ్చిండు.
చూసావా, పచ్చి తింటే వండి తింటే ఏమన్నా తేడా చెప్తున్నాను. కాల్చు తింటే మంచిది ఆరోగ్యం. అందుకే ఆవిడ వందేళ్ళు బతుకుతుంది.
మరి ఆరోగ్యమా కాల్చుకొని తింటే పండ్లు?
ఇది కాల్చుకొని తింటే టేస్ట్ మనకు ఉంది.
కాదు, ఆవిడ వడ్లాను చూడు, ఎండి వడ్లాను చూడు ఎలా పెట్టుకుందా.
బా వడ్డానం భలే ఉంది.
అలా డైలీ పెట్టుకుంటావా? అబ్బో.
పట్టు కదా నడుము.
అవును, నడుముకి పట్టు, నడుము నొప్పులు
వెనకాల వెనకాల జాగ్రత్త, నొప్పున్నది వెనకాల నొప్పి ఉన్నది.
ఇదా
కనుక నువ్వు వేసుకున్నట్టు కడాలు కూడా బాగా వేసుకుంది ఈవిడ.
అవును,
పాతకాలం మనుషులు, పాతకాలం వాళ్ళు భలే.
మా అమ్మగారికి కూడా అలాగే ఉన్నాయి, ముప్పై వేసి యాభై వేసి తులాలు. మా అమ్మగారికి కూడా అలాగే. అవి తోడాలంటారు అట్ని, కడియాలి.
కడాలు
కడాలు బాగున్నాయి మీవి.
తాతున్నాడా?
ఉన్నాడు.
అబ్బో,
ఉన్నాడు ఆయన, సన్నగా ఉంటాడు, హైట్గా ఉంటాడు.
మీరు ఏడుంటారా?
నీకెలా తెలుసు?
నాకు తెలుసు,
ఏడుంటావు?
ఇక్కడే ఉంటాడు.
నేను ఇక్కడనే ఉంటా. మీ పిల్లలు, మీ చిన్న పిల్ల పాప ఒకటి, మీ పిల్లలందరూ తెలుసు. మేకలు వేసుకుని వస్తారు. మీ కోడలు ఎవరు ఉంటుంది, అందరు తెలుసు నాకు.
ఉంటుంది.
అబ్బో,
ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు, ఒక బిడ్డ.
ఈ తోటలన్నీ మీయేనా?
ఉమ్.
ఎన్ని ఎకరాలు ఉందండి మీది?
ఏది ఇదా? ఇది రెండు ఎకరాలు
మీకు అసలు ఎంత పొలం ఉంది ఇక్కడ?
మాకు లేదు. హలో, సరేనా? ఆ? ఆ. అంటారు వాళ్ళు.
నీకు జంట తాటి చెట్లు చూపిస్తారా?
ఉండు, షర్ట్ మార్చుకుని
ఇగో సీతాఫలాలు,
కాల్చినమ్మా.
ఇగో
చాలాసేపు అయ్యి నువ్వు రా, నువ్వు మాట్లాడ ముందు కాల్చిన.
తిను మరి. వేసేసావే.
బాగానే ఉన్నాయి కానీ అంత తీపి లేవు.
ఆయన మా పొలం కాడుండు, నేనేమో అన్నోళ్ళ పొలం కాడు ఈడున్నా.
తీపి తీపి లేదమ్మా.
ఇది వేసుకుంటా.
వస్తాడు ఆయన, దీనిలో తిరిగి వస్తాడు గడకెళ్ళి.
ఉమ్.
నేనేం పెదవాయి కాడికెళ్ళి వస్తా,
అక్కడ మార్చుకుంటా. నువ్వు ఇక్కడే ఉండు.
పెదవాయి కాడికెళ్ళి నేను వస్తా, ఆయననేమో మెట్టు కాడికెళ్ళి ఇట్లా తిరిగి వస్తాడు. బండి లేదమ్మా, బండి ఊకే ఖరాబ్ అవుతుందా అని మరి వేరే తెచ్చుకుంటా అన్నాడు, తెచ్చుకుంటాడేమో. అదే తెచ్చుకోమంటే ధరిస్తలే పానం. ఎందుకు పా ఇంకే ఇంకెందుకు ఇంకెందుకు అంటుండు. ఎందుకు ఇంక బండి చాలు అంటుండు, నడుచుకుంటా గట్టినే తిరుగుతాయి, మనం పోయేది ఉందా? బండి ఉంటే బండి ఉంటే దెబ్బ దెబ్బ ఊరికే బర్ర బుర్ర వస్తుండే, బండి లేదు ఇక మెల్లగా నడుచుకుంటూ వస్తుండు. అదే.